నేను జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సార్లు చెప్పాను నేను చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది అందుకే ఆయన ఎదుర్కోవడం కష్టమవుతుంది ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి మీకు పార్టీ లేదు అసలు మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఓటర్స్ ఉన్నారు మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు వాలంటీర్స్ పదివేలు జీతం వస్తానంటే పదివేల జీతం వాటిని సపోర్ట్ చేస్తారు మీరు పార్టీ అన్నది ఈవేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది అక్కడ లేదు అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి నెక్స్ట్ స్పోక్స్ పెట్టండి స్పోక్స్ పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు బూత్లా లోక్సభ ఇక్కడ శాసనసభలోనూ బూత్లే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్లోనూ బూత్లే మాట్లాడుకుంటారు ఏం గౌరవంగా మాట్లాడుకోండి ఇదేమన్నా సరిహద్దు గొడవలా కొంచెం గౌరవంగా మాట్లాడటం వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం ఇవన్నీ చేయండి ఇదేమి ఎండ్ కాదు ఇది